విడదీసినట్లయితే ఈ రాష్ట్రానికి ఆర్థికంగా చాలా నష్టపోతాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయ వనరులు కలిగించే హైదరాబాదు పట్టణాన్ని వదిలేస్తే ఆర్థికంగా వెనకబడిపోతామని చెప్పేసి మనందరం కూడా ఆ రోజు ఉద్యమం చేశాం. ఇదే సెంటర్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల ప్రజలు, లయన్స్ క్లబ్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, మహిళలు కానివ్వండి, అందరూ కూడా రాష్ట్రాన్ని విడదీయొద్దని చెప్పేసి ముక్త కంఠంతో మనం పోరాటం చేశాం. ఆ రోజు రాష్ట్రాన్ని విడదీయమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఉత్తర్వు అవటం కానివ్వండి, వద్దన్నా వినుకోకుండా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, మా సిద్ధాంతమే రాష్ట్రాన్ని రెండు రెండు రాష్ట్రాలు చేయటం అని చెప్పేసి బీజేపీ సపోర్ట్ చేయటం కానీ, ఏదైనా కారణం కానివ్వండి, ఈ రాష్ట్రాన్ని విడదీయటం జరిగిన విషయం అందరూ కూడా తెలుసు. ఆ రోజు మన ప్రాంత ప్రజాప్రతినిధులు కానీ మన ప్రజలు కానీ వారి కోరికని మన్నించి వారి నష్టాన్ని పూడ్చటాని కోసం అనేక హామీలు ఆ రోజు పార్లమెంట్లో మనకి ఇవ్వటం జరిగింది. దాంట్లో ఒక ప్రధాన హామీ, రాష్ట్రంలో ఆదాయ వనరులు కలిగించే సంస్థలు ఏవి కూడా లేవు, అవన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి. మేము ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలంటే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మీ రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి బదులుగా మీ రాష్ట్ర ఆర్థిక లోటుని భర్తీ చేయడానికి ఆసరాగా ఉండే ప్రత్యేక హోదాని ఐదు సంవత్సరాలు ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో ప్రకటించిన విషయం మనం కూడా చూశాం. అంతేకాదు, ఆనాటి ప్రధానమంత్రి ఐదు సంవత్సరాలంటే మరి బీజేపీ ముఖ్య నేత, ఈరోజు కేంద్ర మంత్రి వర్యులు వెంకయ్యనాయుడు గారు ఐదు సంవత్సరాలు సరిపోదు, ఒక ఫ్యాక్టరీ పెట్టాలన్నా రెండు మూడు సంవత్సరాలు పడుతుంది, కాబట్టి మీరు పది సంవత్సరాలు ఇవ్వాల్సిందే ప్రత్యేక హోదా అని చెప్పేసి ఆ రోజు గొడవ చేసిన విషయం కూడా మనం చూసాం. తర్వాత మరి ఆనాటి కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో అప్రూవ్ చేసి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేసి ప్రణాళికా సంఘానికి పంపించడం జరిగింది. తర్వాత పరిణామాలు మనందరం కూడా చూసాం. ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్య నాయుడు గారు ప్రచారంలో భాగంగా మాకు అధికారాన్ని ఇవ్వండి, మాకు అధికారం వస్తే ఇస్తే మేము అధికారంలోకి వచ్చేది మేమే, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాము మేమని చెప్పేసి ఆ రోజు వెంకయ్య నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి హామీ ఇచ్చిన విషయం అందరూ కూడా తెలుసు. అంతేకాదు, బీజేపీ మేనిఫె ఎన్నికల మేనిఫెస్టోలో కూడా దీన్ని ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజుకి సంవత్సరంన్నర పూర్తి కావస్తా ఉంది. ప్రతి మంత్రి, కేంద్ర మంత్రి, ప్రతి తెలుగుదేశం నాయకుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు సంవత్సరం నుంచి ప్రకటనలు చేస్తా వస్తున్న విషయం మనం చూశాం. ఒక మంత్రి గారు అంటారు దాదాపు పూర్తిగా వచ్చింది, ఇంకా నెలలోనో రెండు నెలల్లోనో మనకి ప్రత్యేక హోదా వచ్చేస్తుందని చెప్పేసి సుజనా చౌదరి గారు, కేంద్ర మంత్రి గారు చాలాసార్లు ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారు మేము విధి విధానాల్ని మేము చూస్తున్నాము, ఏ విధంగా ఇవ్వాలి ఈ రాష్ట్రానికి అని చెప్పేసి ఆయన ప్రకటన చేశారు. బీజేపీ నాయకులు మేము మాట మీద నిలబడి ఉంటాము, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తప్పకుండా ఇస్తామని చెప్పేసి అనేక ప్రకటనలు చేసిన విషయం కూడా మనం చూసాం. సంవత్సరం పూర్తయింది. వారి వాదనల్లో, వారి మాటల్లో, వారి గొంతులో చాలా తేడా కనపడతా ఉంది. ఇప్పుడు ప్రత్యేక హోదా పెద్ద సంజీవని కాదు, ప్రత్యేక హోదా కంటే కూడా మెరుగైన ప్యాకేజీ తీసుకొస్తాం మేమని చెప్పేసి ప్రకటన చేస్తా ఉన్నారు. ఇంకో కేంద్ర మంత్రి, రాష్ట్ర కేంద్ర ఆర్థిక మంత్రి గారు చెప్తారు అది సాధ్యం కాదు, మేము రాష్ట్ర దేశంలో ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, ప్రత్యేక హోదా ఇవ్వటానికి కావాల్సిన రూల్స్, రెగ్యులేషన్స్ ఏ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రానికి సరిపోవట్లేదని చెప్పేసి మరి సాక్షాత్తు కేంద్ర ఆర్థిక మంత్రి గారు సెలవిచ్చారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే, ఈ రాష్ట్రం నష్టపోతున్న దాన్ని పూడ్చుకోవాలంటే, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలంటే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఒక్కటే తప్పనిసరిగా కావాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా నమ్మి ఈరోజు దాన్ని సాధించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి మనం చేస్తామని.